నిఘా తెలుగు టీవీకి స్వాగతం. మోంతా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు విస్తృతంగా పర్యటించారు. పునరావాస కేంద్రాలు, లోతట్టు ప్రాంతాలు, కాలనీల్లో పర్యటించి బాధితులకు అందుతున్న సహాయ కార్యక్రమాలను ఆయన స్వయంగా పర్యవేక్షించారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తీసుకోవాల్సిన చర్యలు, ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు. అధికారుల మధ్య సమన్వయ లోపం లేకుండా చూడాలని, వరద సహాయ కార్యక్రమాల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని జీవి ఆంజనేయులు హెచ్చరించారు.
రీసెంట్గా చనిపోయిందండి, ఆమెకు హెల్త్ బాగాలేదు సార్.
అక్కడ వాటర్ ఫ్లో బాగా ఎక్కువ ఉంది. ఇక్కడ అంతా కూడా ఇళ్లల్లోకి నీళ్లు రావడం జరిగింది. అందరు ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా తెల్లవారుజామున 4 గంటలకే అధికారులందరూ వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రం నిర్మలా స్కూల్లో ఉన్నటువంటి పునరావాస కేంద్రానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తరలించడం జరిగింది. సో ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు. ఎక్కడైనా గుడిసెలు కాలిపోయినా, ఇళ్ళు పాడైపోయినా, మట్టి ఇళ్ళు కూలిపోయిన వాటికి ప్రభుత్వం నుండి వాళ్ళని ఆదుకుంటాం. ప్రభుత్వం ద్వారా మళ్ళీ కొత్త ఇల్లు శాంక్షన్ చేస్తాం. బాధితుల్ని ఎన్డీఏ ప్రభుత్వం.